అందరికీ నమస్కారం. మాది మంచిర్యాల జిల్లా కాసిపేట మండల్ ధర్మారావుపేట లంబాడి తండ డి గ్రామ పంచాయతీ నుండి నేను సర్పంచ్గా ఎన్నికైనాను. నాకు ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ శతకోటి వందనాలు.
మీరు ప్రజలకు గెలిచే టైంలో, మీరు ప్రజలకు గెలిచినాక మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు గ్రామాభివృద్ధి కోసం?
నేను ఇప్పుడు రోడ్ల విషయంలో అయినా కానీ, వీధి లైట్ల విషయంలో అయినా కానీ, గ్రామం అభివృద్ధి చేయడానికి నేను ముందుంటానని వాళ్ళకు మాట ఇచ్చాను. ఖచ్చితంగా నెరవేరుస్తానని నేను మాటిస్తున్నాను.
మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం ధర్మరావుపేట లంబాడి తండ డి తరపున నుంచి అజ్మీరా రమేష్ అని నేను ఉప సర్పంచ్ ఎన్నుకోవడం జరిగింది. నాకు ఇప్పుడు నా ఓటేసి గెలిపించిన నా వార్డు మెంబర్లకు, నా యొక్క గ్రామ పెద్దలకు, నాకు ఓటేసిన అందరికీ నేను రుణపడి ఉంటానని ఈ సభ్యంగా తెలియజేసుకుంటున్నాను.
ఓటేసి గెలిపించిన.
సర్పంచి ముందుండి సర్పంచి, ఉప సర్పంచ్ అని మేము తప్పనిసరి నెరవేరుతామని మాకు నమ్ముకున్న మీ ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదములు.
ముందుండి.
మీకు ఏ సమస్యలు వచ్చినా, మీకు ఏ బాధలు వచ్చినా మేము ఉన్నామని ఒకటి గుర్తుపెట్టుకొని మంచి సహకారంలో మేము ఉంటామని, ఏ విధమైన సమస్యలు ఉన్నా మేము పరిష్కారం చేస్తామని మా యొక్క హృదయపూర్వకంగా మేము చెప్పగలుగుతున్నాము. పేరు పేరున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు.
మా దేవపూర్ అదాని కంపెనీ అధ్యక్షులైన సత్యబాలరావు సార్ దగ్గరికి వెళ్ళి మా ఊరి సమస్య, గ్రామ పంచాయతీ డి లంబడి తండ అనే గ్రామ సమస్య కోసం మేము సార్ దగ్గరికి వెళ్ళి ఏ సమస్య ఉన్నా కూడా ఊరి కోసం అభివృద్ధి చేయడానికి సార్ దగ్గర ఏ నిధులు వచ్చినా కూడా ఊరి కోసమే మేము అభివృద్ధి చేస్తామని, ఊరి కోసం కృషి చేస్తామని మీడియా ముఖంగా చెప్తున్నాము.